ప్రతి గ్రామంలో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి అంబేద్కర్ సెంటర్లో కోడెబోయిన బాబీ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. ముందుగా దేశభక్తి గీతాలతో ప్రారంభమైన జెండా వందనం కార్యక్రమం జనగణమన ఆలాపనతో ప్రతి ఒక్కరూ జెండాకి సెల్యూట్ చేయడం జరిగిందని బాబీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోడెబోయిన బాబీ, తొమ్మండ్రు రమేష్, ఎంపీటీసీ దూసరి నిర్మల, విద్యా కమిటీ చైర్మన్ చండ్ర నానిబాబు, మావులూరి రాఘవులు, బెజవాడ రామారావు, వెలగపల్లి మరియన్న, పోగులు సుగుణరావు, బెజవాడ వెంకటేశ్వరరావు తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్కి. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని మన సెంటర్లో ప్రతి సంవత్సరం లాగానే అందరం కలిపి ఈ పండుగ వాతావరణాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందరో మహానుభావులు మన దేశానికి తీసుకొచ్చినటువంటి ఈ స్వతంత్రం ఈరోజు మనందరం కూడా గుండెల మీద చేసుకుని నిద్రపోయే విధంగా మన భారత మాత ముద్దు బిడ్డలంతా కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని మనకు అందజేయడం జరిగింది. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, సర్దార్ వల్లభాయ్ పటేల్, పొట్టి శ్రీరాములు గారు లాంటి మహనీయులందరూ కూడా ఈరోజు మనకి ఒక పండుగ వాతావరణాన్ని కల్పించడం జరిగింది. ఈ స్వతంత్రాన్ని తీసుకొచ్చినాక ఈ జెండాన్ని మహనీయుడు స్వతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్య గారు రూపకల్పన చేసి ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి జెండాలో ఈ రాట్నం రాట్నం ఉంటుంది లోపల. ప్రపంచంలో ఏ దేశానికి కూడా ఆ రాట్నం ఉండదు. అది మన భారతదేశానికి దక్కింది. అది ఎంతో గర్వకారణం. మీరందరి సహాయ సహకారాలతో మనందరం కలిపి చేసుకునేటువంటి ఈ పండగ వాతావరణాన్ని మీరు పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరన్నా మాట్లాడేవాళ్ళు ఉంటే స్వతంత్ర దినోత్సవం గురించి రెండు మాటలు మాట్లాడారు. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, జై హింద్.